హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు నెల బకాయిలు విడుదల. సంక్రాంతికి ఐదు డిఏలలో రెండు డిఏలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఉద్యోగులకు రేవంత్ రెడ్డి సంక్రాంతి గిఫ్ట్ అదిరిందిగా. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి గొప్ప కానుక ఇచ్చింది. డిసెంబర్ నెల పెండింగ్ బిల్లుల బకాయిల కోసం ఏడు వందల పద పదమూడు కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు సమాచారం. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నిర్దేశాల మేరకు ఆర్థిక శాఖ అధికారులు ఈ మొత్తాన్ని విడుదల చేసినట్లు సమాచారం. Gratuity, general provident fund, surrender leave encashment, వివిధ అడ్వాన్సులు వంటి బకాయిలు ఈ నిధుల్లో ఉన్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. గతంలో ఉద్యోగ సంఘాలతో చర్చల తరువాత ప్రభుత్వం నెలకు ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని హామీ ఇచ్చినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఆగస్టు నుంచి ఈ హామీని నిరంతరం అమలు చేస్తుంది. ఈ నెల విడుదల ఈ నెల విడుదల ఐదవ నెలగా కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ చర్ ఈ చర్య ఉద్యోగుల్లో సంతోషాన్ని నింపిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నాటి బకాయిలను ఇరవై ఎనిమిది నెలల్లో క్లియర్ చేయాలని మంత్రి మండలి నిర్ణయించినట్లు సమాచారం. ఆ తరువాత నుంచి నెలవారీగా కనీసం ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నారు. జూన్ చివరి జూన్ చివరిలో నూట ఎనభై మూడు కోట్లు మాత్రమే విడుదలయ్యాయి. అయితే ఆ తరువాత నెలలో మొత్తం ఈ మొత్తం ఈ మొత్తం పెరిగి స్థిరంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ నిర్ణయం ఉద్యోగ యూనియన్లతో చర్చల తర్వాత వచ్చినట్లు సమాచారం. డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలోని క్యాబినెట్ సబ్ కమిటీతో జరిగిన చర్చలు ఈ హామీకి దారితీశాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తగ్గించడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
ఇక ఈ విడుదల ఉద్యోగులకు ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఈ నెల విడుదల డిసెంబర్ బకాయిలను సంబంధించినది చెప్పుకోవచ్చు. ఇది ఉద్యోగులకు సంక్రాంతి సందడిని మరింత పెంచుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. గత ప్రభుత్వం వదిలిపెట్టిన బకాయిలను క్రమం తప్పకుండా క్లియర్ చేస్తున్నట్లు అధికారులు తెలియజేశారు. బీఆర్ఎస్ నేతలు అసెంబ్లీలో ఒత్తిడి తెచ్చిన తర్వాత ఈ చర్య జరిగిందని కొందరు విమర్శించినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ఉద్యోగులకు అందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.